హలో నమస్తే ఫ్రెండ్స్, ఖాళీగా ఉన్న ప్లేస్లో తోటకూర విత్తనాలు వేసాం. తోటకూర వచ్చిందండి.
మరి చిన్న చిన్న వద్దులే సౌజీ.
వద్దు, కొంచెం పెద్దది.
చాలా పప్పులోకా లేకపోతే మొత్తం విడిగా వండుతావా?
పప్పులో కొనుక్కున్నాము.
సరే ఆగు, ఏదైనా తాడుంటే చూడు. ఇదిలో ఇదిగో కొబ్బరి ఆకు ఏదో ఉంది, ఇది రాదేమో.
ఆ ఒక్క కట్ట బయట పది రూపాయలు.
పట్టుకో, ఇది పట్టుకో, ఇంకో కట్ట పీకుతా. ఏ కొంచెం ముదిరినట్టున్నాయి, బాగానే ఉన్నాయా ఇది?
ముదరలేదు, బాగానే ఉన్నాయండి.
వారం క్రితం బంధువులు వస్తే కొబ్బరి బొండాలు తెప్పించామండి, అవి మిగిలినవి ఇప్పుడు కొట్టుకుంటున్నాం. ముదిరింది సౌజీ, కొబ్బరి కట్టింది, బాగా ముదిరింది. ఇదిగో లేతకాయలు కదా, బాగా ముదిరింది, కొబ్బరి కట్టింది. కానీ కొబ్బరి తీగ ఉంది, నీళ్ళు ఎక్కువ వచ్చి ఉండవు చూడు, కొంచెమే. కొబ్బరి కొట్టనా ఇది? కొబ్బరి బాగా వచ్చింది సౌజీ, కొబ్బరి బాగుంది. స్పూన్ ఎలా? ఇంకొక ఐటే చెప్పానుగా అన్నీ ముదిరినాయి అని. అన్నీ లేతయా?
ఇలా
సరే ఆగు, ఇది కొడతా. ఇది కూడా కలర్ మారింది.
కత్తితో తోడేసి పిల్లలకు తీసుకెళ్ళి.
సరిపోతుంది, అలవాట్లేదుగా, అలవాట్లేని అట్టగా ఉంటాయి. ఇది లేత, కొంచెం లైట్ కొబ్బరి. అట్లానే పెట్టు. చాలా, ఇంకొక కాయ కొట్టినా.
ఇంకోటి నువ్వు తాగలేదుగా,
ఇవి కొడతాలే, లేతగా ఉన్నాయిగా.
నువ్వు తాగలేదుగా.
ముక్కు కూడా ఇది ఇరిగిపోయింది సౌజీ, చూసావా? కత్తి పదును లేదు. పట్టు. కొబ్బరి నీళ్ళు బాగా ఉంచుతున్నావుగా. ఇటే వీటిలో కూడా కొబ్బరి ఉంది చూస్తాను.
ఇది తాగు.
అమ్మో తీయగా ఉన్నాయి బాగా. ఓకే, వీటిలో కొబ్బరి ఉంటే తిద్దాం. లేదు సౌజీ, కొంచెం ఏదో లైట్గా దీంట్లో కొట్టనా పడేసేనా?
ఆహా, కొట్టు. లేత కొబ్బరి.
ఇదిగో
వీడియో నచ్చితే లైక్ చేయండి.
సరే లోపల పెట్టేసే, రేపు తినొచ్చు. అడిగిన తోటకూర అంటున్నావు కదా, తోటకూర బీగుతాను. స్పూన్ ఏదైనా ఉంటే బాగుండేది.
కొబ్బరి ముంజలు ఎట్లా తింటారు?
కొబ్బరి చాలా తీగ ఉంది సౌజీ, నీళ్ళు కానీ కొబ్బరి కానీ, లేత కొబ్బరి కదా, కరిగిపోతుంది నోట్లో వేసుకుంటే. మిగిలిన గల్ల కూడా దింపాల్సింది సౌజీ. అయ్యో బాగా ముదిరిపోయినాయి అన్నారు, బాగానే ఉన్నాయిగా.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.